Hallelujah, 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 hallelujah.
జాగ్రత్తగా మనం పరిశీలన చేద్దాం. పేతురు యేసు ప్రభువుని ఒక క్వశ్చన్ వేస్తున్నాడు. ఏంటి ఆ క్వశ్చన్ ఏంటంటే, ఓ మరి యేసు ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభువా, ఓ నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేను ఎన్ని మార్లు అతన్ని క్షమింపవలెను అంటే, ఒక క్వశ్చన్ వేసినప్పుడు ఆన్సర్ చెప్పేంతవరకు ఏం చేయాలండి? వెయిట్ చేయాలి. అంటే తనకి ఉడుకు ఎక్కువ దుడుకు ఎక్కువ అని మనం అర్థం చేసుకోవచ్చు. ఏమి ఎక్కువ అండి? ఉడుకు దుడుకు. అప్పుడు మరలా వెంటనే అతనే ఆన్సర్ చెప్పేస్తున్నాడు. మాకు టెన్త్ క్లాసులో హిందీ మాస్టర్ ఏం చెప్పేవాడంటే, ఆ క్వశ్చన్నే కొంచెం అటు ఇటు రాసేయటమే రా, రాకపోతే ఏం చేస్తారు మీరు అనేవాడు. ఆ క్వశ్చన్నే రెండు మూడు సార్లు అలాగే అదే రాసేయటమే అంతే, దాన్నే లెంత్ పెంచేయటమే అలాగా సైజు. ఇదేంటండి, ఇది ఫేక్ కదా, అది మోసం కదా అది. కనుక ఇక్కడ చూడండి, క్వశ్చన్ వేసాడు, మరలా అతనే ఆన్సర్ చెప్తున్నాడు, ఏడు మార్లు మట్టుక అని అడిగాను. అప్పుడు ప్రభువారు ఆయన తండ్రి ఆయన ఏం చేశాడంటే నోరు తెరిచి ఆన్సర్ చేశాడు. ఏమనంటే, అందుకు అతనితో ఇట్లనెను, ఏడు మార్లు మట్టుకే, చదవండి ఒకరు, ఏడు మార్లు మట్టుకే కాదు, ఆగండి, ఏడు మార్లు మట్టుకే కాదు. ప్రియులారా, పేతురు అంటున్నాడు ఏడు మార్లు మట్టుక అంటే యేసుప్రభు యేసుప్రభు అంటున్నాడు ఏడు మార్లు మట్టుకు కాదు, అది సంపూర్ణ సంఖ్య. డెబ్బై సార్లు అంటున్నాడు. డెబ్బై సంవత్సరాలు, డెబ్బై ఏడు, డెబ్బై డెబ్బై ఏళ్ళు మార్లు మట్టుకని అంటే లైఫ్ లాంగ్. అందుకనే మోషే చేసిన ప్రార్థనలో మనిషి యొక్క ఆయుష్ డెబ్బది లేక, అందుకని ప్రియులారు ఇక్కడ ఆ క్లారిటీ ప్రభవిస్తున్నాడు. నువ్వు ఏడు ఏడు సార్లు మట్టుకు కాదు, నీవు లైఫ్ లాంగ్ ఏం చేయాలంటే నీ సహోదరుని క్షమించాలి.
కనుక పేతురు ఓ మరి ఆన్సరు క్వశ్చన్ అతనే అడుగుతున్నాడు, ఆన్సర్ కూడా అతనే చెప్పుకుంటా ఉన్నాడు. కొంతమంది అలాగే ప్రియులారా ప్రశ్న వాళ్ళే వేస్తారు, ఆన్సర్ వాళ్ళే చెప్పేసుకుంటారు. ఒక సహోదరి, ఆమె పేరు సెట్టెం ఎలిజబెత్ గారు. ఆమె ఇరవై ఆరు సంవత్సరాల క్రిందట నా దగ్గర బాప్తిసం తీసుకున్నారు. ఏం తీసుకున్నారండి? వాటర్ బాప్తిసం. పలకరింపు కాదు, చిలకరింపు కాదు. ఆమేన్. నా సేవకుడిని నేనేమి విమర్శించడం నాకు ఇష్టం కాదు, కానీ మన యా యాషువాయే మెస్సి ఏం చేశారు? ఆయన యొర్దాను నదిలో బాప్తిసం తీసుకుని ఓ మరి సర్వము ఇలాగే జరగాలి మర్యాద అని చెప్పి ఆయన ఒక రోల్ మోడల్ ఉంచి ఆయన ప్రియులారా వెళ్ళారు. కనుక ఆమె అడిగింది, ఏమని అడిగిందంటే, ఏమండి పాస్టర్ గారు, ఇరవై ఆరు సంవత్సరాల క్రిందట మీరు నాకు బాప్తిసం ఇచ్చారు. అవునమ్మా, నాకు గుర్తుంది. నిన్ను చాలా ప్రశ్నలు వేశాను. ప్రభు కోసం కడ వరకు నిలబడతావా? ప్రతి ఆదివారం మందిరానికి వస్తావా? తట్టలుతున్నావో, బుట్టలుతున్నావో, లేసలుతున్నావో, పీసలుతున్నావో, అందులో పది రూపాయలు ఒక రూపాయి ఆ బాక్సులో వేస్తావా? చుట్టాలు అక్కడికి రమ్మంటున్నారు, పట్టాలు అక్కడికి రమ్మంటున్నారని ఓ వెళ్ళిపోయి ఆ దినం భోజనాలు ఆ బాక్స్ అట్టుకెళ్ళటానికి, ఏ బాక్సు వాళ్ళేదో కీడు పోవటానికి ఏదో బాక్స్ పెడతారు, ఆ కీడు పట్టుకెళ్ళి మన ఇంట్లో పెట్టుకుంటాం. కనుక ఇవన్నీ నువ్వు మరి చేయకుండా ఉంటావంటే చేయకుండా ఉంటానండి, ఖచ్చితంగా ఉంటానండి, సత్యంలో ఉంటానండి, పథ్యంలో ఉంటాను. ఇవన్నీ ఒప్పుకోలు ఒప్పించి ఆమెకు చెప్పవలసినటువంటి విషయాలని చెప్పి బాప్తిసం ఇచ్చాను. ఆవిడంటది, ఏమండి మీకు నాకు మీరు బాప్తిసం ఇచ్చినప్పుడు నా కడుపులో ఐదు నెలలు బిడ్డ ఉన్నాడండి, వాడికి ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చిందండి, పెళ్లి చేయాలనుకుంటున్నానండి. ఓ మరి నేను తీసుకున్నప్పుడు ఓ మరి వాడు పొట్టలో ఉన్నాడు కనుక ఆ బాప్తిసమే వాడికి వర్తిస్తుందా, మళ్ళీ వాడికి వేరే బాప్తిసం ఇవ్వాలంటుంది. దెబ్బతో ఆమె పాయింట్లకి నా జాయింట్లన్నీ లట్లట్లు ఆడిపోయినాయండి. ఫస్ట్ టైం ఎవరు అలాగ అడగలేదు, ఎవరు అడగలేదు అలాంటివి. అప్పుడు నేనేం చెప్పానంటే, నీతోనే ఒప్పుకోలు చేయించాను కానీ ఆ శిశువుతో నేనేం చేయించలేదు. వాడు ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు ఏం తిన్నాడు, ఏం తాగాడు, ఏం చేశాడో నేను ఎక్కడ చూసి వచ్చాను, అవన్నీ వాడి చేత కక్కించాలి.
అవన్నీ ఒప్పించాలి. ఆ తర్వాతే అతనికి బాప్తిస్మ అని చెప్పాను. ఆవిడేమనుకుంటుందంటే, అప్పుడు బాప్తిసం ఇచ్చినప్పుడే రెండు వందలు ఎంతో కానుక ఇచ్చింది, ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు అయింది కదండి, ఒక ఆరు వందలు వెయ్యి రూపాయలు కానుక ఇవ్వాలి, అది కలిసి వస్తుందని అనుకుంటుందేమో. మరి ఏంటనుకుంటున్నారు? మనకి ఇక్కడ పెద్ద తెలివితేటలు ఉన్నా కానీ గ్రామాల్లో చాలా పెద్ద పెద్ద ఇంత బుడ్డోడు తీసుకెళ్ళి మనల్ని పాకిస్తాన్లో అమ్మేస్తాడు, ఏమీ లేకుండా, ఏం ఆధారాలు ఏమి అవసరం లేదు, ఈయన్ని పెట్టుకుంటే నీ వ్యాపారం బాగుంటుందని చెప్పి అమ్మేస్తాడు, దిష్టి బొమ్మలాగా. స్తోత్రం చెల్లిందాం. కనుక ప్రశ్నలు వాళ్ళే వేస్తారు, ఆన్సర్లు వాళ్ళే చెప్తారు. పేతురు ప్రశ్న అతనే వేస్తున్నాడు, ఆన్సర్ అతనే చెప్తా ఉన్నాడు. యేసు ప్రభు వారు అన్నారు, ఓ ఏడు మార్లు మట్టుకు కాదు, డెబ్బై ఏళ్ల మట్టుకు నీవు నీ సహోదరుని క్షమించాలని ప్రభువారు చెప్పారు. దేవునికి స్తోత్రం.